అధికారం పోయిన వెంటనే అవిశ్వాసానికి సిద్ధమైన సొంత పార్టీ కౌన్సిలర్లు. నాలుగేళ్లుగా నలిగిపోయాం, ఇప్పుడైనా మాకు స్వేచ్ఛ కావాలంటున్న కౌన్సిలర్లు. ప్రస్తుత చైర్మన్ నుండి మాకెలాంటి ఉపయోగం లేదు. వారు అభివృద్ధికి ఒక్క పైసా మంజూరు చేయకపోతే మేమెలా ప్రజలకు సమాధానం చెప్పుకోవాలంటున్న కౌన్సిలర్లు. అధికార పార్టీకి గట్టిగా నిలబడాలంటే మాకు అండగా ఎవరుంటారు? అందుకే అవిశ్వాసానికి మొగ్గు చూపామంటున్న నేతలు. ఇన్నాళ్లు ఏం అడగలేక నలిగిపోయాం, ఇప్పుడైనా మా వార్డుల్ని మేం కాపాడుకుంటాం. పరిస్థితిని బట్టి ఎవరికి మద్దతివ్వాలో మాకు తెలుసు. ఈ విషయంలో తాము పూర్తిగా ఒక క్లారిటీతో ఉన్నామంటున్న బీఆర్ఎస్ కౌన్సిలర్లు. మాజీ నేత ఫామ్ హౌస్ మంతనాలు ఫలించేనా? శిబిరం మార్చి జలకిచ్చేందుకు సిద్ధమైన కౌన్సిలర్లు. పండుగ రోజు లాబింగ్ ఫలితం ఎలా ఉంటుంది? చైర్మన్ గిరి మాదేనని ధీమాలో కాంగ్రెస్ పార్టీ శిబిరం. విప్తో అడ్డుకుంటామంటున్న బీఆర్ఎస్, ఎలా అడ్డుకోవాలో మాకు తెలుసంటున్న కాంగ్రెస్ పార్టీ. రంగంలోకి కాంగ్రెస్ రాష్ట్ర అధిష్టానం, సీరియస్ గా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ పెద్దలు. అవిశ్వాసంపై పట్టణంలో హీటెక్కిన రాజకీయం. అవిశ్వాస పరీక్షకు గడువు దగ్గర పడుతూ ఉండడంతో అధికార ప్రతిపక్ష పార్టీలు తమదైన శైలిలో పావులు కదుపుతున్నారు. మళ్లీ మేమే దక్కించుకుంటామని బీఆర్ఎస్, మాకు పూర్తి మెజార్టీ వచ్చిందంటూ కాంగ్రెస్ పార్టీల మధ్య వార్ తీవ్ర స్థాయికి చేరింది. ఇక పండుగ రోజు శిబిరాల్లో నిర్వహించిన మెజార్టీ కౌన్సిలర్ల మద్దతు కోసం జోరు లాబీయింగులు ముమ్మరం చేశారు. ప్రతిపక్ష పార్టీనే మళ్లీ చైర్మన్ గిరిని దక్కించుకునేందుకు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పాలకొండలోని తన ఫామ్ హౌస్లో తమ పార్టీకి చెందిన కౌన్సిలర్లతో రోజంతా మంతనాలు చేసినట్లు సమాచారం. ఒక్కొక్కరితో సుమారు గంటకు పైగా చర్చించి మీకు నేనున్నా పార్టీని వీడి వెళ్లొద్దంటూ వారికి భరోసానిస్తూ అవిశ్వాసంలో నెగ్గేందుకు సహకరించాలని విజ్ఞప్తి చేసినట్లు ఆ పార్టీ వారే జోరుగా ప్రచారం చేస్తున్నారు. దీంతో పాటు వారికి ఆఫర్ని సైతం ప్రకటించినట్లు తెలుస్తుంది. ఇక మీరు అధికార పార్టీలోకి వెళ్లినా ఫలితం ఉండదని, ఎలాగో ఎంపీ ఎన్నికల్లో మనమే గెలుస్తామంటూ వారికి ధైర్యం ఇస్తూ కౌన్సిలర్లతో గట్టి హామీ తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక మాజీ నేత సుమారుగా 30 మందికి పైగా కౌన్సిలర్లతో నేరుగా చర్చించి అవిశ్వాసులతో తమ పార్టీ అభ్యర్థి అయిన కొరమోని వనజకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరినట్లు సమాచారం. మీకు ప్రస్తుతం ఉన్న చైర్మన్ కొరమోని నరసింహులు నచ్చకనే కదా అవిశ్వాసానికి వెళ్లారు. ఇప్పుడు మరో అభ్యర్థిగా కొరమోని వనజకు మద్దతు ఇచ్చి అధికార పార్టీకి భయపడకుండా గట్టిగా నిలబడాలని హితబోధ చేసినట్లు తెలుస్తోంది.
పట్టణాన్ని మనమే అభివృద్ధి చేశాం, పట్టణంలో గట్టి పార్టీ మనదే, ఇలా అన్నింట్లో మనమే, భయమెందుకు, మీరు భయపడాల్సిన అవసరం లేదు, అంతా నేను చూసుకుంటా, ముందు అవిశ్వాసంలో నెగ్గి మన అభ్యర్థినే చైర్మన్గా గెలిపించుకుని రావాల్సిందిగా పండుగ వాతావరణంలో కౌన్సిలర్లకు గట్టిగా సూచించారని మంతనాల్లో పాల్గొన్న వారే చెబుతున్నారు. సూచనలతో పాటు మీరు వేరే పార్టీకి ఓటు వేసినట్లయితే తాము విప్ జారీ చేసి మీ అందర్నీ అనర్హత కింద ప్రకటిస్తామంటూ హెచ్చరికలతో కౌన్సిలర్లకు గట్టి జలక్నిస్తూ తన నిజస్వరూపాన్ని ప్రదర్శించాడంటూ ఆ పార్టీకి చెందిన కౌన్సిలర్లే ఇప్పుడు జోరుగా ప్రచారం చేస్తున్నారు. పండుగ రోజు మాజీ నేతతో బిజీగా చర్చల్లో గడిపిన కౌన్సిలర్లంతా ఇప్పుడు ఆనందగౌడ్ శిబిరానికి చేరి మాజీ నేతకు గట్టి షాక్ ఇచ్చినట్లు తెలుస్తుంది. తాము అటువైపు వెళ్లబోమని, మా మద్దతు మీకేనంటూ కౌన్సిలర్లు చాలామంది యూటర్న్ తీసుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇక గడువు దగ్గర పడుతూ ఉండడంతో బీఆర్ఎస్ పార్టీకి చెందిన మెజార్టీ కౌన్సిలర్ల సంఖ్య ఆనందగౌడ్ శిబిరానికి రావడంతో మున్సిపల్ చైర్మన్ గిరి దాదాపు దక్కించుకున్నామనే ధీమాలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అవిశ్వాసానికి కొద్ది రోజులే గడువు ఉండడంతో కాంగ్రెస్ శిబిరం ఇప్పుడు మెజార్టీ కౌన్సిలర్లతో కళకళ్లాడుతుంది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ విప్ జారీ చేస్తే అప్పుడు సీఎంఏ రంగంలోకి దిగి విప్ సమస్యను అధిగమించి చైర్మన్ని దక్కించుకుంటామని కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. విప్పు గిప్పు జాంతానహి, చైర్మన్ గిరి హమ్ హాసిల్ కరింగే. ఈ ఉత్కంఠకు తెరపడాలంటే ఈ నెల 27 వరకు ఆగాల్సిందే.